నారాయణలో పనిచేశాను.
ఓకే, మీ సార్ వాళ్ళకి చెప్పండి.
సార్ ఈరోజు మార్నింగే మెడ్రాస్కి వెళ్ళారు.
అట్లా చేసుకోలే. చేయండి సార్, చేయండి.
ఖచ్చితంగా నారాయణ గారికి ఓటేయండి. అసలు ఇక్కడ కింద రావు
<laughs>
Come back again, I'll just do it. Make sure everyone votes. I'm sure you do, but make sure everyone votes. ఖచ్చితంగా నారాయణ గారికి
మా మంత్రి నారాయణ గారి పాప ఖచ్చితంగా అందరికీ తెలిసిన బంధువులకి అందరికీ చెప్పి నారాయణ గారికి ఓటు వేయించండి.
ఖచ్చితంగా నారాయణ గారికి ఓటేసి నారాయణ గారి డాటర్ అండి. ఖచ్చితంగా నారాయణ గారికి ఓటేయండి. టీడీపీ గెలిపించండి.
ఇక్కడ ఒకవేళ మీరు ఓటు లేకపోతే కూడా మీ బంధువులకి వాళ్ళకి కూడా చెప్పి వేయించండి.
గెలిపించండి. చంద్రబాబు నాయుడు గారు గెలిపించండి.
తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, నారాయణ సార్ని గెలిపించాలి. సైకిల్ గుర్తు.
వచ్చినాయి నాకు కాగితం.
వచ్చాయా? కాగితం రావడం వేరు, మేము రావడం వేరు. పర్లేదు, పర్లేదు, కొంచెం ఇళ్ళకి వెళ్ళాలి.
సార్ వాళ్ళకి కూడా చెప్పండి.
ఖచ్చితంగా నారాయణ గారికి ఓటేయండి.
తప్పకుండా.
అవునా?
చెప్పండి, పర్లేదులే.
పర్లేదు.
ఖచ్చితంగా మనం వేసేది కాదు, ఇంకొక పది మంది చేత ఓట్లు వేయించేందంటే నాన్న ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి నాన్న.
టీడీపీకి
తప్పకుండా సైకిల్ గుర్తు.
డెవలప్మెంట్కి మనం ఓటు వేయాలి ఖచ్చితంగా.
నారాయణ గారి తరపున ఇంటింటికి వెళ్ళి ప్రజల్ని కలవడం అన్నది జరుగుతోంది. మీకు అందరికీ తెలుసు, ఈ నాలుగేళ్లగా నారాయణ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు నెల్లూరుకి ఎంత సేవ చేశారో. సెవెంటీ వన్ ఇయర్స్గా జరగనంత అన్న పనులు ఈ ఫోర్ ఇయర్స్లో నారాయణ గారు చేసి చూపించారు. అది పార్కులు కట్టించడం కానివ్వండి, డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయించడం కానివ్వండి, లేకపోతే మున్సిపల్ స్కూల్స్, అలాగే అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, వాటిని వాటిని కార్పొరేట్ లెవెల్లో ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇవ్వడం. నారాయణ ఇన్స్టిట్యూషన్స్లో ఏ లాంటి ఇన్స్టిట్యూషన్స్లో ఏ ఎడ్యుకేషన్ అయితే ఇస్తున్నారో ఆ ఎడ్యుకేషన్, ఆ ఆర్ఎండిని ఫ్రీగా కార్పొరేట్ లెవెల్లో మున్సిపల్ స్కూల్స్కి, అంగన్వాడీ స్కూల్స్కి ఇవ్వడం అన్నది జరిగింది. ఇట్లా పార్కులు కానివ్వండి, అలాగే నెక్లెస్ రోడ్లు కానివ్వండి, ఇట్లా ఎన్నో అభివృద్ధి పథకాలు చేశారు. అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేశారు. అలాగే హౌసింగ్ అన్నది ఫ్రీగా మన ప్రజలకు అందించారు. ఎక్సలెంట్ హౌసింగ్ అందించారు. ఈ అభివృద్ధి పథకాలన్నీ చూసి ఈరోజు నారాయణ గారికి ఓటేయమని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. అభివృద్ధి చూడండి, ఈ ఫోర్ ఇయర్స్గా చూసిందే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇంకా బెటర్గా చేయడానికి ప్రోత్సహించండి.